హాయ్ అండి, నమస్తే. siri bommarillu ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియో ఏంటంటే జీజీ ప్లాంట్ గురించి అండి. చాలా రోజులు అవుతుంది కదా నేను లాంగ్ వీడియోస్ అయితే పోస్ట్ చేయక. సో ఇలా కొంచెం మీకు హెల్ప్ అయ్యే ఇన్ఫర్మేషన్ ఉన్నప్పుడు, నాకు టైం దొరికినప్పుడు ఇలా లాంగ్ వీడియోస్ అయితే మధ్య మధ్యలో పోస్ట్ చేస్తూ ఉంటాను. ఈరోజు మన వీడియో ఏంటంటే జీజీ ప్లాంట్ గురించి అండి. జీజీ ప్లాంట్ అసలు పెడితే నాటుకోవట్లేదు, తర్వాత అంటే కొమ్మలు స్టెమ్స్తో పెడితే నాటుకోవట్లేదు, పెట్టినా కూడా గ్రీన్గానే ఉంటుంది, కానీ పక్కకు కొత్త మొక్కలు కానీ తర్వాత మొక్క బుషీగా అవ్వట్లేదు. కొమ్మలే పెడుతున్నాము రావట్లేదు. రూట్స్తో పెడితే మాత్రం చాలా లేటుగా పక్క నుండి కొత్త మొక్కలు వచ్చేస్తున్నాయి, అంటే వాటి బేబీ ప్లాంట్స్ వస్తున్నాయి, చాలా లేటుగా ప్రాపగేట్ అవుతుంది అని చెప్తున్నారు. సో దాని గురించి ఆల్రెడీ మన ఛానల్లో అయితే టూ ఇయర్స్ బ్యాక్ ఒక వీడియో అయితే ఉందండి. మళ్ళీ చిన్నగా మీకు ప్రాక్టికల్గా చేసి చూపెడదాము అని చెప్పేసి ఇక్కడ ఒక మొక్క ఉంది జీజీ ప్లాంట్, నేను చాలా రోజులు అవుతుంది పెట్టి. సో దాన్ని నేను ఒకసారి నేను పెట్టి ఆల్రెడీ నాటిన పెట్టిన మొక్కలు ఉన్నాయి, అవి ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. నేను ఇక్కడ నుండి చాలామంది అడిగిన వాళ్లకు ఇలా కొమ్మలు కట్ చేసి ఇచ్చాను, మీకు కనిపిస్తుంది కదా, స్టెమ్స్ తీసి ఇచ్చాను. దాదాపుగా నేను ఇక్కడ నుండి కూడా వేరే కుండీలలో పెట్టాను. ఇది తర్వాత ఇంకొకటి బయట ఉన్న మొక్క, ఇవి రెండు ఓల్డ్ ప్లాంట్స్ అన్నమాట నా దగ్గర చాలా రోజులు అవుతుంది. ఇందులోనే కొత్త బేబీ ప్లాంట్స్ ఇలా పక్కన స్టార్ట్ అవుతూ మనకు కుండీ నిండా బుషీగా అవుతుందండి మొక్క. చూడండి, ఇవన్నీ కొత్తగా మొక్కలు వచ్చేస్తున్నాయి చూడండి. ఈ మొక్క అయితే మనకు ఎయిర్ ప్యూరిఫైయర్ అండి, చాలామంది ఇళ్ళలో పెంచుకుంటారు. ఇది మీరు నర్సరీలో తీసుకోవాలి అంటే ఒక త్రీ ఫోర్ కొమ్మలు అంటే స్టెమ్స్ అలా ఉంటాయి. చిన్న కుండీలో ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అలా చెప్తూ ఉంటారు. సో మనమైతే ఈజీగా కొమ్మతో ప్రాపగేట్ చేసుకోవచ్చు. నేను చాలాసార్లు చూపించాను. టూ ఇయర్స్ బ్యాక్ అయితే ఈ మొక్క గురించి ఎస్పెషల్గా వీడియో అయితే ఉందండి, అదొకసారి మీకు వీలైతే బ్యాక్ వెళ్ళి చూడండి. సో ఇది కొమ్మ పెట్టిన తర్వాత అన్ని ప్లాంట్స్ లాగా తొందరగా బేబీ ప్లాంట్స్ పక్క నుండి రూట్స్ దగ్గర నుండి అయితే రావు, కాస్త టైం అయితే తీసుకుంటుంది. కానీ మరీ త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ అయితే తీసుకోదండి. కామెంట్స్లో అడుగుతున్నారు త్రీ టు ఫోర్ మంత్స్ అయినా కూడా మాకు పక్క నుండి కొమ్మలు రావట్లేదు, పెట్టిన కొమ్మ మాత్రం గ్రీన్గా అలాగే ఉంది అని చెప్తున్నారు. కొంచెం టైం ఇవ్వండి. మళ్ళీ ఇంకా దానికి మనం కరెక్ట్ అంటే పోషకాలు ఇవ్వనట్టయితే కాస్త లేటుగా వచ్చేస్తాయి, అంతే తప్ప మొక్క అయితే మన కొమ్మతో నాటుకుంటుంది. చిన్నగా మీరు రూట్ కొమ్మకు కింద రూట్ వచ్చి పెట్టినా కూడా నాటుకుంటుంది అనమాట. ఇలాంటి మొక్కలు బయట గేట్ బయట కూడా ఒక రెండు కుండీలలో ఉన్నాయండి. ఫస్ట్ ప్లాంట్ అనమాట. నేను నర్సరీ నుండి ఒకే ఒక మొక్క తీసుకొచ్చాను, నాకు ఎవరి ఇంట్లో దొరకలేదనమాట స్టార్టింగ్లో, అంటే ఫోర్ ఇయర్స్ బ్యాక్. నేను దాన్ని రెండు డివైడ్ చేసి పెట్టాను రెండు కుండీలలో. తర్వాత ఎన్ని కొన్ని వందల మొక్కలు అయితే ఇచ్చానండి అందరికీ, అంటే స్టెమ్స్ తీసి ఇవ్వడము, లేదంటే నేను ఒక చిన్న చిన్న వాటిలలో పెట్టిన తర్వాత ఎవరైనా దగ్గర వాళ్ళు వాళ్ళు లాంగ్ హైదరాబాద్ అటు తీసుకెళ్లే వాళ్ళైతే ఇంకా వాళ్ళకు స్టెమ్స్ ఇవ్వడం ఎందుకన్నా చిన్న చిన్న బుజ్జి కుండీలలో పెట్టి మనం నాటి పెట్టిన మొక్కలే ఇచ్చేసాను. అలా కూడా చాలామందికి ఇచ్చాను. ఇంకా కొమ్మలు అయితే చాలామంది తీసుకెళ్లారు. నేను ఇప్పుడు కట్ చేసినవి అన్నీ అయితే అందరికి ఇచ్చినాయి అనమాట. ఇంకా బయట కుండీలో కూడా చాలా ఉన్నాయి, నేను అది కూడా చూపిస్తాను. అలాగే మొక్క ఎలా నాటాలి అనేది కూడా చాలా సింపుల్ అండి. నార్మల్గా అన్ని మొక్కలు నాటినట్టుగానే నాటడము. నేను ఒకసారి అది కూడా నేను నాటినే చూపిస్తాను, ఎలా నాటాలో కూడా ఇప్పుడు చూద్దాం మనం. అండి ఇవన్నీ నేను ఎవరు అడిగితే వాళ్ళకి కట్ చేసి ఇచ్చిన కొమ్మలు అనమాట. ఇక్కడ నుండి మనం తీసి పెట్టినట్టయితే మళ్ళీ కొత్త మొక్క అయితే, ఒకవేళ ఈ కట్ చేసిన మొక్క నుండి రాకపోయినా పక్క నుండి బేబీ ప్లాంట్స్ అయితే తయారవుతూ ఉంటాయి. చూడండి ఎంత బాగుందో మొక్క అయితే, ఎంత హెల్దీగా ఉందో. ఇది తర్వాత ఇందాక నేను చూపించింది, ఇవి రెండు ఫస్ట్ ప్లాంట్స్ అనమాట నా దగ్గర జీజీ ప్లాంట్స్. సో ఇదైతే ఇక్కడ బయట పెట్టి పెట్టాను. సో ఈ మొక్క చూసారా, నేను ఈ మొక్కనైతే కుండీలో పెట్టాను. ఇది నేను ఇందాక చూపించిన పెద్ద మొక్క నుండి తీసుకున్న స్టెమ్ అనమాట. ఈ స్టెమ్ పెట్టిన తర్వాత ఒక వన్ మంత్కి నాకు ఇక్కడ పక్కన బేబీ ప్లాంట్స్ చిన్న చిన్నగా కనబడడం అయితే స్టార్ట్ అయ్యాయి. మీకు తెలుస్తుంది ఇది ఓల్డ్ స్టెమ్ అని, ఇవన్నీ న్యూ ప్లాంట్స్ అని. నేను ఇవేంటంటే ఇంట్లో హాల్లో కానీ బెడ్రూమ్లో కానీ ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక దాదాపుగా one month one and half month నుండి బయట ఉంటుంది కాబట్టి ఆకుల మీద చిన్నగా డస్ట్ లాగా కనిపిస్తుంది కదా. లీవ్స్ అన్నీ కొంచెం ట్యాప్ కింద పెట్టేసి క్లీన్ చేసేసి నేను లోపల సిరామిక్ పార్ట్స్ ఉంటాయి, ఈ పార్ట్కి పార్టే ఆ సిరామిక్ పార్ట్స్లో పెట్టేస్తారనమాట. ఇవి మంచి ఎయిర్ ప్యూరిఫైయర్ ప్లాంట్స్ కాబట్టి మనము ఎక్కడైతే ఎక్కువ హాల్లో కానీ తర్వాత బాల్కనీలో కానీ కిచెన్ సైడ్ కానీ ఏదైనా బాల్కనీ కొంచెం వెలుతురు వచ్చే విండో సైడ్ కానీ ఎక్కడైనా పెట్టుకోవచ్చు. సో ఇది నేను ఇంట్లో సిరామిక్ పార్ట్స్ ఉంటాయండి, ఈ పార్ట్కి పార్ట్ అందులోనే పెట్టేస్తాను. మళ్ళీ తర్వాత ఇది తీసి ఇది ఎండలో అంటే కొంచెం షెమీ షేడ్లో అలా పెడుతూ ఉంటాను కదా, ఆ ప్లేస్లో ఇంకో మొక్క పెడతాను అనమాట. సో అందుకని చెప్పేసి ఇంకా ఇవి ఇలాంటివి ఒక త్రీ ఫోర్ అయితే ఉన్నాయి. ఇంకా ఇది తర్వాత సింగోనియము, మనీ ప్లాంట్స్ ఇలా ఎప్పుడు మార్చి మార్చి పెడుతూ ఉంటాను. సో నేను ఇప్పుడు మీకు ఒకటి చూపించాలి. ఇది నేనైతే టూ ఇయర్స్ బ్యాక్ ఇందులో సేమ్ అందులో ఇందాక మీకు చూపించిన దానిలో పెట్టినట్టుగానే స్టెమ్తో పెట్టానమాట. ఇవి మీకు తెలుసు కదా, క్యాన్స్ ఉంటాయి కదా, క్యాన్స్ ఆఫ్ కట్ చేసిన తర్వాత కింది పార్ట్ అనమాట. పైన పార్ట్లోనేమో హ్యాంగింగ్ ప్లాంట్స్ పెట్టాను, కింది పార్ట్ ఉంటుంది కదా, ఆ కింది పార్ట్లో నేను ఇలా స్టెమ్స్ పెట్టాను. చూడండి ఎంత పెరిగిపోయాయో. ఈ కొమ్మల నుండి కూడా తీసి తెలిసిన వాళ్ళకి ఇచ్చాను, అడుగుతూ ఉంటారు కదా, ఇంకా సీజర్తో ఇక్కడ నుండి కట్ చేసుకుంటూ ఇచ్చాను అనమాట కొమ్మలు. సో ఇది కరివేపాకు చెట్టు కింద ఉంటుంది కాబట్టి నేను సమ్మర్లో కూడా అసలు షిఫ్ట్ చేయలేదు బయటకి. ఎంత బాగా పెరిగింది చూడండి. అసలు పార్ట్లోనే చూడండి ఆల్మోస్ట్ ఒక ఫైవ్ ఇంచెస్ పార్ట్, తర్వాత ఇట్లా అయితే ఫోర్ ఇంచెస్ ఫోర్ ఇంచెస్ ఉంటుంది, ఇట్లా అయితే సిక్స్ ఇంచెస్ ఉంటుంది అనుకుంటాను. ఈ పార్ట్లోనే ఎంత బాగా పెరిగింది చూడండి. సో దీన్ని కూడా తీసుకెళ్ళి మనం డైరెక్ట్ అంటే బెడ్రూమ్స్లో కానీ హాల్లో కానీ ఎక్కడైనా సిరామిక్ పార్ట్స్ ఉంటే ఈ పాట్కి పాట్ తీసుకెళ్ళి కూడా అందులో పెట్టేసేయచ్చు. ఎంత బాగా పెరిగింది చూడండి. మీకు ఎగ్జాంపుల్ అంటే మీకు చాలాసార్లు నా వీడియోలో కనిపించే ఎక్కడ చేసినా కూడా ఈ మొక్క అయితే కనిపిస్తూ ఉంటుంది. చాలా పెరిగిపోయింది అనమాట. ఈ పాట్ సరిపోవట్లేదు అసలు ఈ మొక్కకి. ఇంక ఈరోజు రీపాట్ చేద్దాం అనుకున్నాను, చేసేటప్పుడు ఒకసారి మీకు చూపించి చేద్దాము అని చెప్పేసి తీసాను బయటకి. చూడండి రూట్స్ కూడా ఎంత రూట్ బౌండ్ అయిపోయిందో ఈ చిన్న పార్ట్లోనే. సో నేను కొన్ని మొక్కలు తీసి పెద్ద పార్ట్స్లలో, కొన్ని మొక్కలు తీసి చిన్న పార్ట్స్లో పెడదాం అనుకుంటున్నాను. ఎలా పెట్టాలనేది కూడా ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. చాలా సింపుల్ అండి. ఇప్పుడు ఇది రూట్ కూడా రావాల్సిన అవసరం లేదు, నేను విరిచేస్తున్నాను చూడండి. రూట్ వచ్చినా పర్లేదు, రూట్ రాకున్నా మనకు స్టెమ్ తోటి కూడా అవుతుందండి. చాలా గట్టిగా ఉన్నాయి. ఇలా మీరు ఒక్కటే ఒక రూట్ వచ్చింది చూడండి. ఇలా ఒక్కటి పెట్టినా దీని పక్క నుండి మళ్ళీ బేబీ ప్లాంట్స్ వస్తూ ఉంటాయి చూడండి. ఇవన్నీ తీస్తున్నాను నేను, తీసి డిఫరెంట్ పాట్స్లలో పెడదామని చెప్పేసి తీస్తున్నాను. ఇంకా మనకి ఇలా నా దగ్గర అయితే ఈ జిజి ప్లాంట్స్ దాదాపు ఒక టెన్ ప్లాంట్స్ వరకు ఉన్నాయి. ఎన్ని పెట్టుకుంటే అంత మనకి కార్నర్స్లో కానీ హాల్లో కానీ బాల్కనీలో ఎక్కడ పెట్టుకున్నా మంచి ఎయిర్ ప్యూరిఫైయర్ కదా, ఇంకెక్కడైనా పెట్టుకోవచ్చు. ఎన్ని ఉన్నా ఇవి నష్టమేం లేదండి. చూడ్డానికి కూడా ఎంత సమ్మర్ అయినా ఇలా గ్రీన్గా ఉంటాయి ఆకులు, గాలిని శుద్ధి చేసే మొక్కలు కాబట్టి ఇంక ఇవన్నీ ఉన్నా మనకు నష్టమేం లేదు. చూడండి రూట్స్ అయితే ఎలా వచ్చేసాయో, దీని షేప్ ఎలా ఉందో ఆ షేప్ లాగా వచ్చేసినాయి అన్నమాట మొత్తం రూట్స్. సో ఈ మొక్కను ఇప్పుడు నేను ఆఫ్ చేసి టూ పార్ట్స్లలో పెట్టేస్తాను. ఈ రెండు పెద్ద పార్ట్స్లలో పెడతాను, ఇవి రెండు చిన్నవి, ఇవి రెండిట్లలో పెట్టేస్తాను. సో ఇందులో వేరే మొక్కలు పెట్టుకోవచ్చు. దీన్ని ఆఫ్ చేసేస్తానండి. రూట్స్ రావడం కూడా కష్టమే, ఇలా చాలా గట్టిగా అయిపోయినాయి, అల్లుకుపోయినాయి ఒకదానికొకటి. రూట్స్ కాస్త తెగిపోయినా పర్వాలేదండి, ఎందుకంటే మనకు కొమ్మలే వస్తాయి కాబట్టి రూట్ చాలా చిన్నగా ఉన్న నాటుకుంటాయి. నేను విడదీసేస్తున్నాను, మధ్య మధ్యలో తెగిపోతున్నాయి. రూట్స్ తెగిపోతే మొక్కలు వస్తాయా రాదా అనే డౌట్ కూడా అక్కర్లేదు, ఇలా తీసి పెట్టేసేయచ్చు. ఇక్కడ చూడండి బల్బ్స్ కూడా ఉన్నాయి వీటికి, చాలా గట్టిగా ఉన్నాయి.
వెనకాల అంత వర్షం పడిందండి. నేను యాక్చువల్గా అక్కడ ఫ్రంట్ సైడ్ పెట్టి చూపెడదాం అనుకున్నాను, మొత్తం వర్షం పడింది, అందుకనే ఇక్కడ పెట్టాను. ఇక్కడ మొత్తం చూడండి మట్టి పడిపోయింది. బల్బ్స్ చూడండి, టూ ఇయర్స్ బ్యాక్ పెట్టాను కాబట్టి రూట్ చూడండి ఎంత గట్టిగా బల్బ్ లాగా తయారైపోయింది. ఈ రూట్స్ కూడా మనం ఇక్కడ వరకు కట్ చేసి కూడా పెట్టవచ్చు, ఎందుకంటే ఈ పాట్ కూడా త్వరగా నిండిపోతుంది కాబట్టి నేను ఈ రూట్స్ అన్నీ అయితే కట్ చేస్తున్నాను. ఇవన్నిటితో పాటు పెట్టాల్సిన అవసరం లేదు, మనకు చిన్న చిన్న రూట్స్ ఉన్నా సరిపోతాయి. ఇవన్నీ తీసేస్తున్నాను, ఎందుకంటే తొందరగా కుండీ నిండిపోతుంది. ఇంకా మట్టి అంతా ఇలా ఇప్పుడు నేను చూపించినట్టుగా పైకి వచ్చేస్తుంది, మొక్కకు బలం సరిపోదు అనమాట. సో అందుకని ఇలాంటి రూట్స్ అన్నీ కట్ చేసి పెట్టినా పర్వాలేదు. నేను ఈ పెద్ద పెద్ద రూట్స్ అన్నీ కట్ చేసేస్తున్నాను చూడండి. మీరు పాత మొక్కలు, పాత కుండీలలో మొక్కలు ఒకవేళ ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ పెట్టిన మొక్కలు ఏమైనా ఉంటే కూడా ఇలా కుండీలలోకి మార్చుకునేటప్పుడు పెద్ద పెద్దగా రూట్స్ ఉన్నాయి అయితే తీసేయచ్చు. ఇందులో నేను పొద్దున మొత్తము నీమ్ పౌడరు, ఇంకా తర్వాత కౌ మెన్యూరు, ఇంకా వర్మీ కంపోస్టు అన్నీ కలిపి పెట్టిన యూనివర్సల్ సాయిల్ అండి. మార్నింగ్ ఎత్తి పెట్టుకున్నాను, ఇందులో పెట్టేస్తున్నాను. నేను ఈరోజు మట్టిలో అయితే లీఫ్ కంపోస్ట్ కూడా కలిపానండి. లీఫ్ కంపోస్ట్, కౌ మెన్యూరు, తర్వాత కొంచెం వర్మీ కంపోస్ట్ ఉండే, వర్మీ కంపోస్ట్, లైట్గా కోకోపీట్, ఇంకా నీమ్ పౌడరు అన్నీ కలిపాను. ఇంకా మిగిలిన హాఫ్ ఉంది కదా, ఇది ఇందులో పెట్టేస్తాను. దీనికైతే ఎన్ని రూట్స్ ఉన్నాయో చూడండి, ఇవన్నీ తీసేస్తాను. ఎంత బాగా వచ్చాయి చూడండి రూట్స్. సేమ్ ఇవి కూడా సిజర్తో కూడా కట్ చేయొచ్చు. ఇవన్నీ తీసేస్తున్నాను. ఇంకా ఇలా పెట్టేసి కొన్ని వాటర్ ఇవ్వడమే అంతే. ఇందులో పెంకులు అయితే వేసుకోవాలండి. నేను ఇప్పుడు ఈ కుండీలలో అయితే కింద పెంకులు గులకరాలు వేసేసే మట్టి నింపాను. దీనికైతే డ్రైన్ హోల్స్ చాలా ఉన్నాయి చూడండి. సో పెంకులు వేసేస్తున్నాను, ఒక్కొక్కటే పెట్టేస్తున్నానండి, ఎందుకంటే ఇది కుండీ నిండిపోతుంది. మళ్ళీ ఒక్క స్టెమ్ పెట్టినా పక్కన బేబీ ప్లాంట్స్తో కుండీ నిండిపోతుంది. చిన్న కుండీ కాబట్టి నేను ఒకటే పెట్టేస్తున్నాను. ఇలా పెట్టినప్పుడు కాస్త లోపలికని పెట్టాలి, మరి పైన పైన పెడితే ఈ మొక్క పైన ఉన్న స్టెమ్ బరువుకి పడిపోతుంది అనమాట. సో మరీ పైన పైన కాకుండా ఇలా ఒకటే స్టెమ్ కాబట్టి కాస్త లోపలికని పెట్టేసేయండి.
మీకు ఇవి నాటుకున్న తర్వాత కూడా నేను చూపిస్తానండి. మళ్ళీ పక్కన బేబీ ప్లాంట్స్ ఎలా వచ్చాయి అనేది కూడా చూపిస్తాను. ఇంకా ఎక్కువ వాటర్ అవసరం లేదు, కొంచెం కొంచెం అయితే పోస్తున్నాను. ఎందుకంటే ఆల్రెడీ వర్షం పడి తడిగా ఉన్నాయి కాబట్టి రూట్స్ మరి ఎక్కువ వాటర్ అయితే పెట్టలేదు. ఇంక ఇవి స్టాండ్ పైనకి పెట్టేస్తాను. సింగిల్ కొమ్మలు అయితే పెట్టాం కదా, ఇవి కాస్త నాటుకునే వరకు అంటే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ ఇలా ఏదైనా కొంచెం సెమీ షేడ్లో అలా పెడితే సరిపోతుందండి. మరీ డైరెక్ట్ సన్లైట్లో కాకుండా సెమీ షేడ్లో పెట్టేసేయండి. ఇంక ఇంతే. ఇంకా వేరే మొక్క పెట్టేసి ఇక్కడ చూడండి రూట్స్ అయితే ఎన్ని వచ్చేసాయో. ఇదంతా క్లీన్ చేసుకోవాలి. భలే ఉన్నాయి కదా వానపాములాగా. సో ఇదైతే స్టాండ్ పైన పెట్టేస్తాను. ఓకే అండి, ఇవన్నీ అక్కడ స్టాండ్ పైన పెడదామని చెప్పేసి పాత మొక్కలు ఏవైతే ఉన్నాయో అవన్నీ అయితే కొన్ని కొత్త కుండీలలోకి మార్చేశాను. పాత మొక్కలు తర్వాత కోతులు పగలగొట్టి కింద పడేసి కుండీలన్నీ పగిలిపోయి అక్కడ కూడా ఉంది చూడండి. ఆ కుండీలు అటు చూపించిన నాకు అక్కడ చూడండి కుండీ ఎలా పగలగొట్టిందో కోతి. సో అలాంటి మొక్కలు అవన్నీ అయితే చాలా వరకు కుండీలు పగిలిపోయినాయి ఉన్నాయి. మొత్తము కొత్త కుండీలలోకి అయితే మొక్కలు మారుస్తున్నాను. సో ఇదైతే కొత్త కుండీయే కదా మనం పెట్టింది. ఇవన్నీ స్టాండ్ పైన ఆర్గనైజ్ చేద్దామని చెప్పేసి ఇవాళ మార్నింగ్ కూడా కొన్ని మొక్కలు పెట్టాను. సో ఈవినింగ్ కొన్ని పెట్టాను. అవన్నీ స్టాండ్ పైన సెట్ చేసిన తర్వాత నేను మళ్ళీ మీకు చూపిస్తాను. జీజీ ప్లాంట్ గురించి మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంటే తెలియని వాళ్ళకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఇచ్చానని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.